July పదకొండు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ఎవడును తన కొరకే కాదు, ఎదుటివారి కోసం మేలు చేయ చూచుకొనవలెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ప్రతిదీ నిర్మాణాత్మకమైనది కాదు. ఎవరు వారి సొంత మేలు కోరుకొనకూడదు, ఇతరుల మేలు కోరుకునాలి. మనకు మనం సేవ చేసుకునే బదులు ఇతరులను కట్టడానికి ఎంపిక చేసుకునేందుకు మన స్వేచ్ఛను ఉపయోగించినప్పుడు మనం ప్రభు అయిన యేసు అడుగుజాడలను అనుసరిస్తాము అని గ్రహించాలి. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన దినమును బట్టి నీకు వందనాలు. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.